అక్క, ఈరోజు లాంగ్ వీడియో అన్నారు, ఇంతవరకు తీస్తలేరు.
అమ్మా.
ఈరోజు వీడియోస్ పెట్టలేదు, బిజీ బిజీ అయిపోయినారు కదా.
స్టిక్కర్స్ లేవు, ఫస్ట్ స్టిక్కర్స్ తెమ్మని చెప్పు. హాయ్ అండి, welcome to A R collection and vlogs. So ఇలా చెప్పక నిజంగా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో నాకు తెలిసి. కలెక్షన్ అయితే చాలా మిస్సీ మిస్సీగా ఉంది. అస్సలు అసలు ఏంటక్క ఇలా సర్దేసుకున్నావు అని మాత్రం అస్సలు అనొద్దు. సో స్టాక్ అయితే ఫుల్గా అంటే వచ్చేసిందండి. న్యూ ఇయర్కి అండ్ క్రిస్టమస్కి మనకైతే క్లియరెన్స్ సేల్కి కావాల్సిన స్టాక్ వచ్చింది. ఇంకా చాలా రోజులు అవుతుంది మన షాప్ కూడా చూపించక అనేసి ఒక్కసారి ఈరోజు లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో లాంగ్ వీడియో మీకు బోర్ కొట్టకుండా మన Gadwal sarees plus work blouses concept ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి, ప్రజెంట్ ఇప్పుడు రెడీ టు డిస్పాచ్లో ఎన్ని ఉన్నాయో అవి కూడా మాట్లాడేసుకుందాం. ఇంకా లాంగ్ వీడియోలో అయితే కొన్ని ముచ్చట్లతోటి మన ఏఆర్ కలెక్షన్స్ అయితే టైం ఇవ్వండి. లైవ్లో అయితే చాలా రోజులు అయిపోయింది కదా, లైవ్ కూడా చేయడం లేదు. అలాగే కొన్ని ముచ్చట్లు మీతో మాట్లాడదామని అయితే వచ్చేసాను. తీరిగ్గా కూర్చొని మాట్లాడేసుకుందాం అబ్బాయి ఇంకా. అండ్ వచ్చేసి ఇన్ని గణం అంటే నేను ఎట్లా తీయాలి, దగ్గర దగ్గర ఇందులో ఒక థర్టీ ఫార్టీ శారీస్ వేసేసింది లాంగ్ వీడియో అన్నది కదా అనేసి. Gadwal plus work blouse concept అండి, మళ్ళీ వచ్చాయి స్టాక్ అయితే. మళ్ళీ బ్లౌజ్ కూడా రెడీ చేసి తీసుకొచ్చేసాము. ఇంకా మీకు అస్సలు బోర్ కొట్టకుండా మంచి కలర్ కలర్ కలర్ఫుల్గా శారీస్ తోటి కొన్ని ముచ్చట్లు అయితే చెప్పేద్దాము. సో ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది లైవ్లో మాట్లాడేస్తేనేమో డైలీ మీతో మాట్లాడుతున్నట్టుగా అనిపించేది. కాకపోతే ఇప్పుడు ఏంటి అని అంటే లైవ్ లేదు. చూశారు కదా కలెక్షన్ ఎలా ఉందో, ఇంకా కంప్లీట్గా మిస్సీ మిస్సీ అయిపోతుంది, బిజీ బిజీ అయిపోతుందండి. కాకపోతే ఇలానే కావాలి, ప్రతి ఒక్కరం ఇలా కావాలి అనుకుంటాం కదా, మనము ఏదో ఒకటి చేయాలి, నేను బిజీ అయిపోవాలి అని అనుకుంటాం. కాబట్టి దేవుడు దయ వల్ల మీ అందరి సపోర్ట్ వల్ల కంప్లీట్గా ఇలా అయితే వచ్చేసి బిజీ అయితే అయిపోయాను. Thank you అండి మీ అందరి సపోర్ట్కి. మంచి శారీ కలెక్షన్ అయితే చూసేసేయండి. Sari plus work blouse Gadwal శారీస్కి ఎంత బాగా హిట్ అయిపోయిందో. అండ్ ఇందులో కలర్స్ అయితే యాడ్ అవుతూనే ఉన్నాయి, స్టాక్ కూడా వచ్చేసింది. ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాం. శారీ కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి నాకు మీ సైడ్ నుంచి ఇచ్చే అడ్వైస్ ఏంటి, ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలి, అవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నిజంగా షార్ట్ వీడియోలో రోజు ఒక క్వశ్చన్ అలా అడుగుతాను కదా, ఆ టాపిక్ మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఇంకా నాకు తెలియని విషయాలు మీ నుండి నేను నేర్చుకుంటున్నాను చాలా వరకు. నిజంగా ఒక్కొక్కరు మాకు ఈ డ్రీమ్ ఉండే అక్క, ఆ డ్రీమ్ ఉండే అక్క అనేసి, లేకపోతే ఒక అమ్మాయికి యాటిట్యూడ్ ఉండాలా, లేకపోతే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలా లేదా అన్న విషయం కూడా చాలా బాగా అంటే ప్రతి ఒక్క కామెంట్ చూస్తాను, కాకపోతే ఏంటి అంటే రిప్లై ఇచ్చే టైం లేక ఇవ్వడం లేదు అంతే. సో మన కలెక్షన్లో లైవ్ ఎంతమంది మిస్ అవుతున్నారు అనేది కూడా కామెంట్ చేసేసేయండి. శారీస్ చూడండి, ఫస్ట్ శారీస్ చూస్తూ మాట్లాడేసుకుందాం ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మళ్ళీ స్టాక్ అయితే ఇప్పట్లో రాదని చెప్పాలి గద్వాల్ శారీస్, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఒక హండ్రెడ్ పీసెస్ పైన వర్క్ అయితే చేపించేశాను. ఇంకా కంటిన్యూస్గా మీకు అంటే బోర్ కొడుతుంది కాబట్టి ఇప్పట్లో ఆ స్టాక్ అయితే రాదనే చెప్పాలి. కలర్ కాంబినేషన్స్ వైజ్గా మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ ఇంకొకటి కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, ఇవి తీయడం, సర్దుకోవడం, పెట్టడం, ప్యాకింగ్ ఇవన్నీ చేసే దాంట్లో కొంచెం బిజీగా ఉండి అలసిపోయి ప్రాపర్గా ఆఫ్లైన్ వాళ్ళకి రిప్లై అనేది రావడం లేదు, అంటే స్టాక్ చూపించడం లేదు అనేసి ఒక కామెంట్స్ అయితే వస్తున్నాయి. చాలా వరకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అర్థం చేసుకోలేని వాళ్ళు ఇంకా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, అది కూడా తీసుకోవాలి. ఎందుకంటే సక్సెస్ వచ్చినప్పుడు ఎప్పుడు అన్నీ ఏమంటారు పొగడతలే రావు కదా, ఇవి కూడా వచ్చేస్తాయి దాంట్లో భాగంగానే. నో ప్రాబ్లం, అవి కూడా తీసుకుంటాను, అవి కూడా మీ బ్లెస్సింగ్స్ అనే అనుకుంటాను నేనైతే. సో ఇంకా చెప్పండి, నాకేం చెప్పాలి అనుకుంటున్నారు? కలెక్షన్ వైజ్గా ఏమైనా అడ్వాన్స్ ఇవ్ అడ్వైజ్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇచ్చేసేయండి. అండ్ న్యూ ఇయర్కి మీరేం డ్రీమ్స్ పెట్టుకున్నారు, ఈ ఇయర్ ఏం సాధించారు, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి అనుకుంటున్నారు? నాకు కొంచెం మన కలెక్షన్లో మార్పులు తీసుకురావాలి అనిపించింది. సో అందులో కూడా నాకు అడ్వైస్ అయితే ఇవ్వండి. ప్రతిదీ మీరే అండి, ఒక చంటి బిడ్డలా నన్ను మీ దగ్గరికి తీసుకొని ప్రతి దాంట్లో కష్టంలోనూ సుఖంలోనూ ప్రతి దాంట్లో మీరు నాకు తోడున్నారు కాబట్టి మీరు చెప్పే కొన్ని కొన్ని అడ్వైస్ కూడా నేను తీసుకుంటాను. మ్యాక్సిమం నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. ప్రతిదీ పాఠం నేర్చుకుంటూనే ఉండాలి. సో అప్పుడే మనం ఇంకా ముందుకు ఎదగలుగుతామని చెప్తూ ఉంటాడు డాడీ అయితే. సో అదైతే నేను తీసుకుంటాను. కలర్ కాంబినేషన్ వైజ్గా మాత్రం సూపర్గా ఉన్నాయండి. నేను ఒకటి లాస్ట్లో బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా రోజులకి ఇలా లాంగ్ వీడియో తీస్తుంటే ఎన్ని రోజులు అయిందో మన వాళ్ళందరితో మాట్లాడి అనిపిస్తుంది. లైవ్ అయితేనేమో ఇంకా మీ కామెంట్స్కి అయితే కంటిన్యూస్గా రిప్లై ఇస్తూ ఉండేదాన్ని. లైవ్ కాదు కదా, నేనే మాట్లాడుతున్నాను. మీరు మాత్రం కామెంట్స్ అయితే చెయ్యండి, ఎందుకంటే లాంగ్ వీడియో చాలా చాలా డేస్కి తీశాను. వావ్, పల్లకి డిజైన్ అండి, చాలా తక్కువే వచ్చింది కానీ సూపర్ కాంబినేషన్ అయితే వచ్చింది. గద్వాల్లో కూడా lavender plus pink colour combination, red కాకుండా పింక్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ మీ అందరికీ తెలుసు కదా, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో శారీ ప్లస్ వర్క్ బ్లౌజు.
ఇదిగో సింగిల్ శారీస్ అయితే లేవని చెప్పాలి, చాలా తక్కువే ఉంది స్టాకు. శారీలో బార్డర్ తీసివేస్తాం కాబట్టి సింగిల్ శారీ అయితే ఇవ్వలేము. ఇక్కడ బ్యాక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. కంప్లీట్గా శారీ అయితే ఇది అండి. Only online payment. Long video మీకు కావాల్సినంత టైం ఇచ్చాను కాబట్టి కలర్స్ హ్యాపీగా చూస్ చేసుకొని, డిలే కాదు, కొంచెం ఫాస్ట్గా పిక్ అనేది స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్లోకి అయితే వచ్చేసాయండి. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియోలో చాలా ముచ్చట్లు మాట్లాడేసుకున్నాము. సో నెక్స్ట్ ఇయర్ మన కలెక్షన్ ఎలా ఉండాలి అనుకుంటున్నారు, ఏంటి మార్పులు అనేది మీ నుంచి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోకి అయితే మీరు మెసేజ్ కామెంట్ రూపంలో అయితే నాకు కొన్ని టిప్స్, కొన్ని అడ్వైస్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు మీరు చెప్పిన వాటికి చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అందరికీ ఈ ఇయర్ హ్యాపీగా ఎండ్ చేసి కొత్త సంవత్సరానికి అండ్ కొత్త ఆశలతోటి, కొత్త లక్ష్యాలతోటి స్వాగతం అయితే పలుకుతారని అనుకుంటున్నాను. ఏంటక్క ఎప్పుడో ఉంది, ఇప్పటి నుంచి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, సో ఏదైనా మనం ముందుగానే అనుకుంటే దాన్ని అలవాటు చేసుకోవడానికి మనకు టైం పడుతుంది కాబట్టి కొన్ని మంచి మంచి ఆలోచనలతోటి అయితే ఈ సంవత్సరాన్ని స్టార్ట్ చేసేద్దాం. మన ఏఆర్ కలెక్షన్ని మర్చిపోకుండా కొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఓకేనా? బాయ్ మరి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.